ఏంటి మల్లెపూల ఎట్లా ఈ వెళ్ళేది? అబ్బో, సౌండ్ మామూలుగా లేదుగా.
ఇట్లా అల్లేది.
ఎట్లా?
ఇట్లా దారం అవతల చేతిలో పట్టుకొని యువతల ఇట్లా పెట్టి ఇట్లా ఒక రౌండ్ తిప్పేసి ఇట్లా చే
అంటే అటు వల్ల రెండు ఇటు వల్ల రెండు వేసుకోవాలా?
ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి రెండు తిప్పి వేసుకోవాలి.
వాటిని కాడలంటారా? ఎట్లా వేసుకుంటా చేతిలో పేర్చుకోవాలా?
మళ్ళీ ఇట్లా ఒక రౌండ్ తిప్పి
రెండింటి కలిపి మళ్ళా ఇట్లా చెల్లకు వేళ్ళకి చుట్టుకొని నాకు ఉండాల. వద్దు, నువ్వు తీసుకో. ఏం పూలు ఇవి? ఆగరా, కన్ను పొడిచింది ఈడు. కన్ను పొడిచింది. లే, అది లే పుల్లది.
మల్లెపూలు
అబ్బా అబ్బా.
మల్లెపూలు అయిపోయినాయి. ఇవి మొత్తం విరజాజులే ఉంది
ఏడ తీసుకొచ్చినవి?
మొక్క వాళ్ళ చెట్టుకి. ఏ దాంట్లో పెట్టినా తీయకు, మూత పెట్టు, మూత పెట్టు. ఈ కనకాంబరాలు
ఈ కనకాంబరాలు అవి మల్లెపూలే. మరి సన్నజాజి అంటే virajali.
విరజాజి, ఈ virajali.
ఇప్పుడు మూడు రకాలు ఉన్నాయి దాంట్లో. మూడు రకాల పూలతో మాల.
ఎన్ని రకాల మాల అయితే ఐదు నిమిషాలు అయిపోద్ది అంతే.
చిన్న జుట్టు ఎవరైనా చూసే వాళ్ళు నేర్చుకుంటారు అట్లా. అట్లా ఒకటి ఒకటిగా పేర్చుకోవాలన్నమాట కదా. అటు వాళ్ళ రెండు ఇటు వాళ్ళ రెండు పెడుతున్నావా? ఒక రౌండ్ చుడతావా అట్లా రెండింటికి కలిపి? ఓకే. ఇట్లా.
పూలని చేత్తో ఇలా దూరంగా అనుకొని తీయంగా నాకు రావట్లేదు.